నమస్తే, AV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. వరంగల్ నుంచి అన్నారం షరీఫ్ ప్రధాన రహదారిపై జల జమలపురం గ్రామ శివార్లో రహదారిపై అసంపూర్తిగా ఉన్న కల్వర్ట్ రైతుల పాలిట శాపంగా మారింది. అధికారుల నిర్లక్ష్యం, గుత్తేదారుల పట్టింపు లేనితనంతో రైతు కష్టం వరద పాలవుతుంది. అసంపూర్తిగా వదిలేసిన కల్వర్టర్ను ఆనుకొని రైతుల పొలాలు ఉన్నాయని, వర్ష- వర్షాలకు పంట పొలాలు వరద నీటిలో మునిగిపోయి పంట నష్టపోతున్నామని రైతు ఎర్రబెల్లి కిషన్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్య పరిష్కరించాలని సంబంధిత అధికారులను, గుత్తేదారులను రైతు కోరుతున్నాడు.
ఆ, హలో, ఇదా రోడ్డు పోతా అని మా భూలోకి కావాలి తీసుకొని పోయిండు. అది సాఫ్ చేయలేదు. అది ఎక్కడ దక్కనే ఉన్నది. మాది పొలం ఎకరం పొలం అంతా ఖరాబ్ మునుగుతుంది, కొట్టుకపోతుంది. మా పరిస్థితి ఏంది? మీరు నా నా పేరు సౌటపల్లి ఎర్రబెల్లి కిషన్ రావు. ఎప్పుడు మొన్న వచ్చే వచ్చిండు, గుంటలలో కంకరేసిపోయిండు. ఏమైందంటే ఏ పదిహేను రోజులు చేస్తా అన్నాడు. ఇప్పుడు మళ్ళీ వారం అయిపోతుంది. ఇది వర్షాలు పడముందుకే చెప్పినా ఇది బయలు చేయని. భూమి ఇచ్చి మీకు మేము తోవిచ్చింది మా తప్ప ఆసాములది. మాది భూమి ఇప్పుడు రోడ్డు పోతుందంటే మా నా భూమిలోకి వెళ్ళి నీళ్ళ సప్లైకి ఇచ్చిన మరి మేము ఆసాముల రైతుల మునగాలనా? మీరు రోడ్డు మీరు కాంట్రాక్ట్ పట్టుకున్న వాళ్ళు బాగుపడాలనా? మేము ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలో చెప్పరాదు. ఎంఆర్ఓకి ఇవ్వాలంటే ఎంఆర్ఓకి ఇస్తాం, ఎవరికి ఇవ్వాలంటే వాళ్ళకి ఇస్తాం. మరి మాట మర్యాద ఎంబడి చూస్తాం, ఓపిక పడతాం. ఇంకా ఇంకా ఇరవై రోజులు ఓపిక పడతాం. ఈ వా ఈ వానాకాలం అయిపోయడానికి మాకు ఈడ భూమి కంప్లీట్ కావాలి. రైతులకు న్యాయం చేస్తారా? మరి ఈ రోడ్డు మీద మా భూమి మునగాల? మీ దయచేసి మీరు దీని మీద కనిపెట్టి పని చేయరు. లేకపోతే మాది ఎకరాలు ఎకరాలు ఈడ మునిగిపోతుంది పొలం. మరి నష్టపరిహారం కట్టిస్తారా? మీరు మీ కాంట్రాక్టర్లను బాగు చేస్తారా? ఇప్పుడు ఆరు నెలలు ఈడ ఈడ మరమ్మతి కాబట్టి ఆరు నెలల వరకు రెండు నెలల్లో కంప్లీట్ చేసిపోతా, నీ భూమి నీకు సాఫ్ చేస్తా అన్నాడు. ఇంతవరకు ఆరు నెలలు అవుతుంది, ఏది లేదు, ఇది ఎక్కడ దక్కనే ఉన్నది. ఇప్పుడు ఈడ ఎకరం పొలం మొత్తం మునిగి అంతా కొట్టుక బురదలో కొట్టుకపోయింది.